హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన వీడియోలో ఒక మంచి healthy breakfast recipe vegetables upma అయితే చేద్దామండి. ఈ ఉప్మాని masalaupma అని కూడా అంటారు. ఈ కొలతలతో ఉప్మాని చేసినట్టయితే స్మూత్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి. ఇక్కడైతే నేను ఒక కప్పు వరకు బీన్స్ను, అలాగే half cup carrot, half cup బంగాళదుంప, హాఫ్ కప్పు వరకు గ్రీన్ మటర్స్ను తీసుకున్నానండి.
అలాగే ఒక కప్పు వరకు వేయించుకున్న గోధుమ రవ్వ, హాఫ్ కప్పు వరకు వేయించుకున్న సేమియాను తీసుకున్నాను.
ఇప్పుడు దీనితో ఉప్మా అయితే రెడీ చేద్దామండి. దీనికోసమైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొద్దిగా జీడిపప్పు వేయించి పక్కన పెట్టుకోవాలి. తరువాత ఉప్మా కోసం అయితే పోపు పెట్టుకుందామండి.
దీనిలో ఆయిల్ ఉంటుంది కదండి, అదే ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయను వేయాలి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు అల్లం తురుమును వేసి వేయించాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత దీనిలో కట్ చేసుకున్న బంగాళదుంపలు, అలాగే కట్ చేసుకున్న క్యారెట్, అలాగే కట్ చేసిన బీన్స్, ఇంకా గ్రీన్ మటర్స్ను వేసి వీటిని లో ఫ్లేమ్లో వేయించాలి. దీనిలో కాలీఫ్లవర్ను కూడా వేయొచ్చండి, ఇక్కడ నేనైతే వేయలేదు. తరువాత దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కలర్ కోసం ఒక స్పూన్ వరకు పసుపును వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాలు ఫ్రై అయిన తరువాత ఈ వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ అయ్యేవండి. తరువాత దీనిలో ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 8 కప్పుల వరకు వాటర్ను వేయాలి. ఇక్కడ మనమైతే ఒక కప్పు వరకు గోధుమ రవ్వ, హాఫ్ కప్పు వరకు సేమియాను తీసుకున్నామండి. అలాగే వెజిటేబుల్స్ అన్నీ 2 కప్పుల వరకు వేసాము. మొత్తంగా అయితే 3.5 కప్పు వరకు రవ్వను వెజిటేబుల్స్ను తీసుకున్నామండి. దీనికైతే 8 కప్పుల వరకు వాటర్ను వేస్తే ఉప్మా అయితే స్మూత్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. నీరు వేసిన తరువాత మూత పెట్టి హై ఫ్లేమ్లో నీరుని మరిగించాలి. 5 నిమిషాలు నీరు మరిగిన తరువాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి సేమియాను వేసి ఉడికించుకోవాలి. సేమియాను 50% వరకు ఉడికించుకోవాలి. సేమియా 50% ఉడికిన తరువాత ముందుగా వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వను కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలండి. స్టవ్ను అయితే పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టి గోధుమ రవ్వను కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టడం వలన గోధుమ రవ్వ అయితే ఉండలు కట్టకుండా ఉప్మా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ ఉప్మా అయితే ఈ కన్సిస్టెంట్లో ఉండాలండి. ఇలా గరిటెతో వేసినప్పుడు ఉప్మా అయితే గరిటెకు అంటకుండా ఇలా జారుతూ ఉండాలండి. ఉప్మాని ఇలా చేసినట్టయితే చల్లబడినా కూడా గట్టిగా అవ్వకుండా ఇలా స్మూత్గా టేస్టీగా ఉంటుందండి. తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేయాలి. ఈ నెయ్యిని యాడ్ చేయటం వలన ఉప్మా అయితే మరింత రుచిగా ఉంటుంది. తరువాత దీనిలో వేయించుకున్న జీడిపప్పును వేయాలి. ఉప్మా ఎప్పుడు చేసినా కూడా ఇలా జారుడుగా ఉప్మా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ పై నుంచి దించేయాలండి. అలాగే స్టవ్ పైనే ఉంచినట్టయితే ఉప్మా గట్టి పడిపోతుంది. ఇలా ఈ కొలతలతో ఈ టిప్స్తో చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉప్మా అయితే వస్తుంది. ఇది తొందరగా కూడా అయిపోతుంది. ఏ హడావిడి లేకుండా హెల్దీ బ్రేక్ఫాస్ట్ని అయితే మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. దీన్ని కర్రీతో కానీ పల్లీ చట్నీతో కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.